ఆ కుర్చీని మడత పెట్టి
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. ఈరోజు వీడియో ఏంటంటే నాకు కాదు అనిల్కి.
నూతన ఉత్సాహం.
ఏంటంటే గుంటూరు కారం ఏంది నాకు తెలవదు, తర్వాత చెప్పు.
Guntur Kaaram pre release event from Guntur.
గుంటూరేనా? ఇక్కడ అందరూ కలిసి వెళ్తున్నారండి. అందులో ఈయన గారు కూడా ఉన్నాడు కదా, రమ్మని చెప్పానని నిన్న అన్నయ్య చెప్పాడులే, అందుకని వెళ్తున్నారు.
త్వర త్వర త్వరగా పనులు ముగించుకుని, అంటే ఇప్పుడు కాదులేండి, సాయంత్రం మనం 3 గంటలకు వెళ్ళేది. కానీ
అయినా రాత్రి నుంచి అసలుకి అబ్బో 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 నేను అసలు చూడలేకపోతున్నాను అసలుకి. ఓమ్మో నాయన,
టికెట్లు ప్రీ రిలీజ్ ఈవెంట్ టికెట్లు కావాలని కుర్రోళ్ళకి ఫోన్లు చేసి అబ్బో గత రచ్చ, మామూలు రచ్చ కాదు. వెళ్ళిపోవాలి మహేష్ అన్న అక్కడ. అంటే మనం ఏడున్నాను, హాయ్ అండి, మనం హైదరాబాదు ఇంకా అక్కడక్కడెక్కడన్నా పెడితే వెళ్ళలేము.
పిల్లలైతే
కానీ గుంటూరు కారం అనే సినిమా పక్కనే గుంటూరులో పెడుతున్నా కానీ ఈవెంట్కి వెళ్ళకపోతే అన్నయ్య ఫీల్ అయిపోతాడు మళ్ళీ.
అన్నయ్య కాదు జనం కూడా ఫీల్ అవుతారు. పేరుకేమో గుంటూరు కారం అని పెట్టి గుంటూరులో చేయట్లేదని చెప్పి.
మేము వెళ్ళకపోతే సంగతి చెప్తున్నా.
మీరు వెళ్ళకపోతేనా?
అందుకని చెప్పేసి సుబ్బారామయ్య రాత్రి సుబ్బారామయ్య పాలకి వెళ్ళినప్పుడు అయితే అన్నాడు అనమాట, అరే అనిల్కి ఇక్కడే కదరా వెళ్దాం, మరి ఎవరన్నా చూడు కుర్రోళ్ళు కారు వేసుకెళ్దాం ఆయిల్ కొట్టించుకుని అన్నాడు. హ్యాపీ అనిపించింది. సురేష్ ఫోన్ చేస్తే వస్తా అన్నాడు. ముగ్గురు అయితే అయ్యాం అనమాట. అందుకనే చకా చకా పనులు చేసుకుని ఇంకేం పనులు ఉంటే ఆ పనులు 3 గంటలకల్లా రెడీ అయిపోవాలి. అది సంగతి. ఇంకా
పిల్లలకైతే సెలవులు చేశారండి. ఈ రోజు నుంచి వాళ్ళు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. మరి ముఖ్యంగా మా సిరి అసలుకి పొద్దున్నే లెగవాల్సిన పని లేదు, టయానికి స్కూల్కి వెళ్ళాల్సిన పని లేదు, అయ్యా చాలాసేపు పడుకోవచ్చు, తనకి ఇష్టం వచ్చినప్పుడు లేచి తినవచ్చు, ఆడుకోవచ్చు అని చెప్పానని. పిల్లల్ని కూడా ఎవరిని లేపలేదు నేను, ముగ్గురు పడుకునే ఉన్నారు, వాళ్ళ ఇష్టం ఎప్పుడు లేచి వస్తారని చెప్పానని.
చట్నీ నలిగిపోతుంది ఝాన్సీ.
చట్నీ అయితే వేసేసాను.
ఆ చట్నీ అయిపోయిందండి మనకి. ఇంకా కదమాయి మొత్తం ఇడ్లీ అన్నీ అక్కడే పెట్టేది.
అవును మార్చేసాం, అటు ఇటు ఇటు ఎక్కడి నుంచి ఆడికి ఆడ నుంచి గందరగోళం అవుతుందని అక్కడే పడేసేసాం మొత్తం.
అవునా, గందరగోళం వస్తుందనే.
అసలు గందరగోళం అవుతుంది.
ఇప్పుడు పేపర్లు కట్టాలి.
పా
పేపర్లు కట్టేదానికి చిన్న సమస్య ఏంటంటే ఇన్ని రోజులు పేపర్లు కట్టకపోవడానికి మన దగ్గర దబ్బనం లేదు. అందుకనే మనం నిన్నైతే కర్లపాలెం వెళ్ళాం కదా, కర్లపాలెం వెళ్ళినప్పుడైతే దబ్బనం ఒకటి కొనుక్కొచ్చాం 10 రూపాయలు పెట్టి. ఏది ఇదిగోండి, ఈ దబ్బనం లేక పేపర్లు మొత్తం కింద పడిపోయి చండాలం చండాలం అయిపోతున్నాయి. ఇప్పుడు ఈ దబ్బనంతో జాగ్రత్తగా పేపర్లు కుట్టి టక్కన లాక్కోగల వచ్చేటట్టు అనమాట. ఓ పావుదకు వేడైపోయింది టైం. ఇదే ఆనందంలో మనం చట్నీ కూడా కసా కసా తోడదాం.
అమ్మ వీడియో తీస్తుంది. లేకండి బ్రష్ చేయండి, టిఫిన్ చేద్దరు.
మొదలు పెట్టాము బ్రష్ చేస్తాడు అప్పుడే.
లేచారు వాళ్ళు.
ఇదిగోండి పిండ్లు మొత్తం రెడీ. సూపర్ ఫాస్ట్గా వెళ్ళిపోతాం. ఇక ఆగే తెలియదు ఈరోజు ఫుల్ జోష్ జోష్.
ఆగేవుగా.
ఏంది మీరు బోని కొడతారా? హలో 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 ఆగండి. అవి మొత్తం ఒక పిల్ల సితార పిల్ల తీసుకెళ్ళిద్ది. వెనక్కి తిరిగమ్మా సితారా. టీషర్ట్ పెట్టేసిందో అమ్మాయికి అండి. అవి మూడు అమ్మాయికి ఇచ్చేయండి. మీకు సపరేట్గా ఉండే ఇచ్చేయండి.
అబ్బా
ఝాన్సీ అది అది తీసుకోండి ఒకళ్ళు బాండి. అట్లా పట్టుకో.
వెళ్ళిపోతున్నా. నాది
సిరికి చట్నీ తీది
నానా అసలు షాప్ తెరవలా.
తెరద్దాం పట్టుకో. చట్నీ తీసుకో. నేను అట్లు పిండి తీసుకుంటాను. ఝాన్సీ ఇడ్లీ పిండి తీసుకో. రా ఫాస్ట్గా రా, టైం అయిపోయింది రా. రెండు తీసుకో. కింద పడేసింది గుండె కాగితాలు. తీసుకో పద.
ఇది
చాలు వద్దు వద్దు పద. ఆహా చట్నీ దాంట్లో తీసుకునేదంట. టీ షర్ట్ అట్టా వేసుకోమని ఎవరు చెప్పారమ్మా? సితారా ఎవరు చెప్పారు? దిష్టి బొమ్మ పెట్టాగా. అనాబెల్ల ఏదో అనబెల్ల ఇంగ్లీష్ సినిమాలు ఉంటాయి చూసా, కనపడిందండి మీకు దిష్టి బొమ్మ? ఎక్కడ చెప్పండి, నేను చూపిస్తా చూడండి.
అక్కడ నాదే బొమ్మ.
దెయ్యం సినిమాల్లో ఇంగ్లీష్ సినిమాల్లో దెయ్యం బొమ్మ ఉన్నట్టుంది చూడండి. దీన్ని అయితే ముక్కలు ముక్కలు చేసేటప్పుడైతే తలకాయ ఎత్తుకొచ్చి కర్ర గుచ్చా. ఇది మన కాపలా కాస్తుంది.
కాళ్ళు చేతులు
కాళ్ళు చేతులు అక్కడ పడేసారు. తీయండి తీయండి, రండి రండి రా సితారా పద. బాగా వేసావు అమ్మ టీ షర్టు. తీయండి షాప్ తీయండి. అనిసి లోపలికి వెళ్ళి కుర్చీలు బయట.
రావాలేక
ఎవరు? Hotel Sitara open. అన్సి కూర్చున్నాం ఇంకా స్టూళ్ళు బయట వేయండి.
రాళ్ళు దెబ్బలు తగులుతాయి. తగిలిందా చూసుకోవాలి.
అదేం కాదు అదేం కాదు, సితార గడికి అది ఏం చేయలేదు, చిన్న దెబ్బ. అదిగో చూడు టీ అంటుంది.
ఆడిపా అటంది తప్ప.
నాకు
బన్నీ సరి తెచ్చుకో అక్కయ్య వాళ్ళ చేత. నెత్తి మీద పడతాయి నాన్న. అరే
ఈయన పేపర్లో నిన్న పేపర్లు లేకపోతే మన పరిస్థితి ఏంది? మర్చిపోయి ఉంటే
అందుకే గుర్తు చేశాక
నేనే తీసుకొని ఈయన ముక్కలు ముక్కలు ఉండే
అయ్యి ఇక్కడ వేసి నీ గాలికి ఎగిరిపోతుంది. నేను లోపల పెట్టా.
చింపావు నువ్వు వీటిని. ఇట్లా ఉండకూడదు, పెద్ద పేపర్ ఉండాలి.
దీని మీద పేపర్ లోపల ఉండే చూడు. అయ్యే అయ్యే
ఇదా ఏ రోజుకి ఆ రోజు ఏం సర్దుకుంటాం ఇట్లా?
ఎగిరిపోతున్నాయి గాలి కొంటల.
నా సరే బండి బండి చదివింది.
అమ్మా చేస్తున్నా.
దబ్బన దబ్బన ఇచ్చా. వీటిని ఎట్ట చంపాలి తెలుసా? తీసుకురా. సేట్లు చంపుతారు తెలుసా? సేట్లు సేట్లు ఇది ఆల్రెడీ చింపింది, దీన్ని చంపకూడదు. నిన్న విజయ్ బాబు చంపుతాడు చూసా, అట్టా మనం కుదరదు, మనం కుదిరినట్టు మనం చంపుదాం.
చింపు
స్టార్టింగ్ రోజే కట్టిన తర్వాత కట్టలేదు కయ్యి.
అట్లా దబ్బలం ఎవరు ఎత్తుకెళ్ళిపోయారుగా. ఇటే నాన్నయ్య మీరు వెళ్ళి బ్రష్ చేయండి పని. గట్టిగా పట్టుకో.
ఈరోజు కరివేపాకు కూడా కనపడుతుంది.
సరే పాప, నేను దయ్యం మాత ఎత్తు వచ్చింది.
కరెక్ట్.
వచ్చింది పేపర్ వచ్చింది.
వచ్చినావా?
చించితే మూడు పేపర్లు వచ్చింది, చించిపోతే పెద్ద పేపర్లు వచ్చింది.
అవును, చించితే 3 వచ్చినాయి, చించిపోతే పెద్దది వచ్చింది.
అదిగో ఇప్పుడు నాకు మూడు పేపర్లు వచ్చినాయిగా.
అవును.
చిలకాయ దీపంటే చిలకాయ దీపంటేగా దీపంటే
ఏ
నొప్పులు వస్తున్నాయి.
మోటార్ తిరుగుతాగా నీళ్ళు రావట్లేదా?
మోటార్ చిచ్చులు.
ఇది తెల్లారితే సితారా హోటల్ ఓపెన్ చేస్తానగా కట్టిన సగం సగం వేయాలి ఝాన్సీ. గుచ్చామా యాక్చువల్లీ దీనికి ఇది వేస్తారు, సైకిల్స్ ఒకటి పెడతారు
ఇప్పుడు ఆ సగమా?
అంతేగా మరి, మొత్తం ఒకసారి దిగదుగా. పూలు అల్లుతావుగా, అది కూడా తెలియట్లేదు నీకు. ఎస్, కమ్మ ఉండదు కాకపోతే.
అవును, చింపుకుంటాకి ఈజీగా ఉంది.
ఇదండి. ఇక మనం ఎవరన్నా వచ్చారనుకోండి, ఒకటి ఇది చింపుతాం ఇట్లా, ఒకటి ఇది చింపుతాం ఇలా,
అవి నేను పిన్నీస్ కట్టినాయనా?
ఇలా వేసి కట్టి కట్టి పొట్లం చుట్టి తర్వాత దీన్ని చంపుతాం ఓహో అని మొత్తం మడిచేసి లోపల పెడతాం.
ఇది ఒట్టి పేపరా?
ఇట్లా పెట్టేసేసి కస్టమర్కి ఇదిగోండి అనిస్తాం.
తీసుకోకూడదు తిక్కతానే, ఒట్టి కాగితం ఇచ్చావని చెప్పానని అడగాలి.
సరే సరే, what next? కానీ అది ఇడ్లీ పెట్టి, ఇడ్లీ పెట్టి.
మోటార్ రావట్లేదంట. సరే.
మనం వేసిన రోజేం పెందల కాడ జనం రారు. ఇప్పుడు వచ్చాం ఇడ్లీ ఇడ్లీ అంటున్నారు చూడండి. మాకేం ఇడ్లీ వేస్తాం, లేట్ అయిపోయింది ఈ వీడియో ఆడాడి మీద పడి. అరే పాట వస్తుంది అన్నా, తెలుగు రాదా? అరే అరే ఫోన్ అమ్ముదాం అనుకున్నానే, నువ్వేమో ఇంగ్లీష్లో మలయాళంలో పెట్టుకెళ్తున్నావు. ఝాన్సీ వంగసారి వంగే అంట, చిన్న ఫోన్కి చిన్న వస్తువు అంట, పెద్ద ఫోన్కి పెద్ద వస్తువు అంట. అదిగో
ఏం కొంత ఆగిన సకైందో కొంత ఇప్పుడు మనం కూడా ఇగ ఇగో తీసుకుందిగా.
ఏంటి
ఏమి ఇచ్చాయింద్రంటే
ఏది ఒక ఫోన్ కోట అంటే ఇన్ని తీసుకున్నావు, చాలా ఫోన్లు ఉన్నాయిగా.
అన్ని ఫోన్లు ఇచ్చావు, 4 ఫోన్లు ఇచ్చావా?
ఇది ప్లాస్టిక్ లేక పింగాణి? ఇది ప్లాస్టికేగా?
పింగాణి.
కాదు, ప్లాస్టిక్.
పింగాణి ప్లాస్టిక్ కాదు.
ఏ ఊరు మీదే?
ఇదిగో
పందెం కదా
ఆమాయ
అది ఇదిగో పెంగాణి, ఇదిగో
రెండు కదా ఇదే మూత.
అది, ఒక రకమైన మెటీరియల్ అది.
అయితే పగులుతాయి. వేరే పెంగాణి, వేరే ప్లాస్టిక్.
ఇది ఎట్లా వదిలేమనుకో పగిలిపోతాయి ఇట్లా.
అదే మూత వస్తుంది, బాగుంది.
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 బాయ్.
హాయ్ గురు, బాగుందట్టు.
అట్లు మాడిపోయి అంట.
మాటలు మాడిపోయిందియా? ఊరు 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 ఊరు. అయ్యా అయ్యా, అరే రాయరా, ఎట్ల పరిస్థితి ఏది?
ఏ క్రంచి వచ్చి ఆడబెట్టి నేను వేసుకుంటా.
ఆయన ఎట్లా అవుతున్నాడు? క్రంచి వచ్చినా ఇదిగో. అరే ఇరుగు. నేను ఆడికెళ్ళి మాట్లాడుతున్నా కదా, నువ్వు అన్న తీయాలి వీటిని.
నేను చూడలేదు.
సరిపోయింది.
లోన్ కొడుకున్నా అంతసేపు వచ్చారు జనం.
ఏంది గురు ఖాళీ కూర్చున్నా? ఆ కుర్చీని మడత పెట్టి ఇంట్లో పెట్టి వెళ్ళేటప్పుడు. అది
పోయింది ఇలా వస్తున్నాడుగా.
ఝాన్సీ, ఈ ప్లేట్లు మడత పెట్టి ఇంట్లో పెట్టు.
నువ్వు గుడ్లు మడతెట్టి ఇంట్లో పెట్టు.
బాయ్, ఈ బట్టలు మడత పెట్టి ఇంట్లో పెట్టు.
అవి ఉతికి ఆరాయాలమ్మా.
ఝాన్సీ అయిపోయింది మొత్తం, ప్లాన్ మొత్తం చేంజ్ అయిపోయింది.
ఏం చేసా
కారు కాదు, బైకులు సాయంత్రం 4 గంటలకు కాదు, ఇప్పుడే 12 గంటలకి.
ఇప్పుడా?
అంటే టికెట్లు కూడా దొరికినాయి, వచ్చేసినాయి పీడిఎఫ్లు మనకి. ఇంక బయలుదేరిపో సుబ్బారావు అన్నాడు, మధ్యలో తినేద్దాం లేరా మళ్ళీ అటు వెళ్తే టైం పట్టిద్దామో.
ఇప్పుడు సుబ్బారావు అని ఏడకొచ్చింది నీకోసమా?
వచ్చాడా?
నువ్వు లేవుగా మరి.
బైక్ వేసుకొచ్చాడా?
సుబ్బారావు నేనా బుజ్జమ్మ ఇద్దరు.
ఓకే, వాళ్ళు ఏం పని మీద వచ్చారో. మాదైతే షెడ్యూల్ ఏం తెలుసా, సురేష్ తెనాలి నుంచి వస్తున్నాడు, మేము ఎటు వెళ్తాం, రెడ్డిపాలెం నుంచి అందరం కలిసి వెళ్ళిపోతాం, మళ్ళీ ముందుకు వెళ్ళలేమని చెప్పి ఇప్పుడే బయలుదేరుతున్నాం అనమాట.
అమ్మ మనం కాడ ఇటు వెళ్దాం, బయలుదేరండి.
బయలుదేరి వెళ్ళిపోండి గురు.
మీరు వెళ్ళినప్పుడు మేము వెళ్ళకూడదు ఏంది?
నువ్వు మాత్రం ఆ కుర్చీని మాత్రం మర్చిపోవద్దు. ఏజెన్సీ
సరేనయ్యా, నువ్వు అన్నం తినవకైతే
ఒక ముద్దుండి అమ్మాయి గవక్కింది వెళ్తా.
రాత్రి అన్నం అని తినైతే.
అదండి సంగతి. టైం అయితే 10 దాటింది, ఇంకా 2 గంటలు మేము బయలుదేరుతాం.
ఈ సూర్యుడు వస్తున్నాడు.
Full happy. సూర్యుడు ఉత్సాహం చూసారా ఎట్ట కనపడుతుందో. ఏంది మహేష్ అన్న అక్కడ, మహేష్ అన్న ఉంది అక్కడ.
మహేష్ అన్న కాదయ్యా, మహేష్ బాబు.
మహేష్ అన్న బాబు,
అన్న బాబా? ఏం కాదు, ఏం మాట్లాడుతున్నావో అర్థం కాదు.
మహేష్ బాబు అన్న. అదే మహేష్ అన్న బాబు కాదు, మహేష్ బాబు అన్న. సరే మరి ఉంటా. అదండి సంగతి.
చూసారు కదండి మరి
మేమైతే గుంటూరులో అయితే అబ్బా మోకాలు పోయి
ఆడతారయ్యా, అసలు ఏమో తెలియట్లా.
గుంటూరులో అయితే ఆగమ్మా కూర్చో, బాగా పడిపోతా నేను కాళ్ళు మీద కూర్చున్నా. గుంటూరులో అయితే కలుద్దాం. నెక్స్ట్ మన ఛానల్ అయితే ఉండబోతుంది గ్రాండ్ వీడియో, భయంకరంగా షూట్ చేద్దాం. మహేష్ బాబు అన్న మ్యాక్సిమం చూడలేము, అంటే దూరం నుంచి స్క్రీన్ మీద చూస్తాం. బుర్రిపాలెంలో చూసేవాళ్ళండి, ఇబ్బంది లేదు. కొన్ని సంవత్సరాల క్రితం పెళ్ళైనా అది
నేను గట్రా రానా? ఏమండి ముగ్గురు ఆడపిల్లలు కట్టుకోవాలి.
ఒకదాని ముగ్గురు ఆడపిల్లలు ఇల్లు కట్టుకోవాలి అడిగిందట మహేష్.
ఏదో ఆడు సహాయం చేస్తాడు పెద్దోడికి.
అరవాగా. అదండి సంగతి. మరి ఈ వీడియోకి అయితే ఇంతే, బాయ్. నెక్స్ట్ వీడియో అయితే మర్చిపోవద్దు, మిస్ అవ్వద్దు.
చూసారు కదండి మరి వీడియో.
ఈవెంట్కి అయితే వెళ్తున్నాం, అసలు ఈవెంట్లో ఏం జరిగిద్ది అనేది చూద్దాం.
సరే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లుంగీలోకి దొరుకుతుంది పిల్ల.
Bye.
Bye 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 bye.